హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 31వ తారీఖు మీరంతూ ఒక కారు కొనాలన్న వారందరూ మా వద్దకి ఈ రోజు రాండి. సాయంత్రం 4 గంటలకి లక్కీ స్క్రీము మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్లో మరి అక్కడ వెహికల్స్ అన్ని టెండర్ వేలం పాటు పెడుతున్నాము. మరి ఈ ఒక కార్యక్రమానికి మనకంతూ కారు పెట్టాలనే వాళ్ళకందరికీ తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో ఇస్తున్నాము. ఈ ఒక్క ప్రోగ్రామ్కి అందరూ హాజరు కావాలండి. వేలం పాట అంటే గన టెండర్ పెడుతున్నాము. దాదాపు 30 కార్లు తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో మీకు నచ్చిన రేటుకి పాడుకోండి. 5 లక్షల రూపాయల బండి ఒక గివ్ అవే కూడా ఇవ్వబోతున్నాము. ఈరోజు బెంగళూరు మదనపల్లి చింతామణి మధ్య మార్గంలో ఈ వీడియో తీస్తున్నాం. 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో వేలంపాట ఉంటుంది. ఒక లక్కీ స్క్రీన్ కూడా ఉంటుంది. ఎవరైతే 500 రూపాయలు డిపాజిట్ చేశారో వాళ్ళందరూ ఎవరికైనా టోకన్లు మిస్ అయినా కూడా మీరు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. ఈరోజు సాయంత్రం 4 నుంచి 6 గంటల మధ్యలో 30 కార్స్ వేలంపాట పాడుతున్నాము. తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో మనలాంటి మిడిల్ క్లాస్ వారికి, మనకంటూ కారు కావాలన్న వారికి అందరికీను తక్కువ రేటుతో పెడుతున్నాము. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎందుకు ఆలస్యం, మళ్ళీ కార్స్ వద్దకు రండి, బంపర్ ఆఫర్లతో వదులుతాం. ఈ రోజే లాస్ట్ రోజు. మరి సాయంత్రం 4 నుంచి 6 గంటల మధ్యలో వచ్చిన ప్రతి ఒక్కరికి మంచి ఫుడ్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మరి మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్ హాజరుగాండి.